హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు చూపించబోయే వీడియో నా శారీస్ గురించి అండి. శారీస్ తీసుకున్నాను, నా కలెక్షన్ మీకు చూపిద్దాము, ఎలా ఉన్నాయో మీ దగ్గర నుంచి కూడా కామెంట్స్ తీసుకుందాం అనే ఉద్దేశంతో నా శారీస్ వచ్చి ఫైవ్ శారీస్ తీసుకున్నాను. Five saris one by one చూపిస్తాను మీకు. Welcome back to Jaya's Vlogs. శారీస్లోకి వెళ్దామండి. మొత్తం ఫైవ్ శారీస్ తీసుకున్నానండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ రెడీ అయిన శారీస్ మాత్రం ఇవే. బ్లౌజులు, ఫాల్స్ అన్నీ రెడీ అవ్వాలి కదండి మన లేడీస్కి. బ్లౌజులు, ఫాల్స్ అన్నీ రెడీ అవ్వడం అంటే ఈరోజు టైలర్స్ అందరు బిజీ బిజీగా ఉంటున్నారు, తెలిసిందేగా మనకి. ఫస్ట్ ఈ శారీ చూపిస్తానండి. ఇది యాజ్ it is colour అంటే మరి నాకు కూడా తెలియలేదండి, కానీ చూడగానే నచ్చేసింది నాకు. క్రష్డ్ అనమాట. క్రష్డ్ అయినా గుచ్చుకోవట్లేదు, స్మూత్గా ఉంది క్లాత్, బాగుంది. ఇది చెరుకుపల్లి శివకట్ పీసెస్లో తీసుకున్నానండి. ఈ ఈ గచ్చకాయ కలర్ అంటారేమో బహుశా అని నాకు అనిపించింది. దీనికి ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. శారీలో బ్లౌజే కుట్టించేసుకున్నాను నేను. ఇది ఇది ఒక శారీ. నెక్స్ట్ ఈ శారీ అండి. ఇది ఉల్లిపొట్టు రంగు శారీ కలర్, గోల్డ్ బార్డర్ ఇచ్చారు దీనికి. మొత్తం గోల్డెన్ అనమాట, చెక్స్ అన్ని డిజైన్తో చాలా బాగుంది ఇది. కానీ వీటిని చక్కగా తీసుకుని రోలింగ్ చేయించేసానండి నేను. వీటిని రోలింగ్ చేయించాక లుక్కే మారిపోయిందండి, పట్టు స్టైల్గా ఉంది. కుచ్చులు వేయించానండి, సింపుల్గా కుచ్చులు వేయించాను ఇవి. దీనికి ఏం చేశాను, బ్లౌ విత్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది అనమాట. ప్లెయిన్ వచ్చిందని చెప్పి ప్లెయిన్ అయితే బాగుండదని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. ఇది విజయవాడ రమాకట్ పీసెస్లో తీసుకున్నానండి ఈ బ్లౌజ్. ఇది ఫోన్లో కన్నా విడిగా చాలా బాగుందండి, వీడియో కన్నా కూడా మ్యాచింగ్ విడిగా ఇంకా బాగుంది. నెక్స్ట్ థర్డ్ శారీ, ఇది మొత్తం ప్లెయిన్గా వచ్చిందండి. క్లాతుల పేర్లు అయితే మాత్రం చెప్పారు కానీ నాకు సరిగా గుర్తులేవండి. ఇది బూడిద కలర్ అంటారేమో, యాష్ కలర్. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇదేమో సిల్వర్ తోటి ఇలా లైన్స్ వచ్చినాయి అన్నమాట. ఇక్కడ పిక్ లైన్స్, ఇక్కడ పల్చగా వచ్చేసినాయి. ఇక్కడ ఇది కూడా సెల్ఫే సెల్ఫ్ కలరే వచ్చింది బ్లౌజు. సెల్ఫ్ అయితే బాగోదని చెప్పి ఈ బ్లౌజ్ సెట్ చేశాను అనమాట నేను. ఈ బ్లౌజ్ చెరువుపల్లిలో తీసుకున్నాను నేను. దీనికి కూడా సింపుల్గా చిన్న చిన్న కుచ్చులు వేయించేసేసానండి నేను. ఇలా కుచ్చులు వేయించాను.
నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇది పిస్తా గ్రీన్ లాంటిది అనమాట. ఫోటో వీడియోకి విడిగాకి ఇంకా చాలా బాగుంది కలర్ ఇది. ఇది కూడా జరీతో వచ్చింది, జరీ డిజైన్ సెల్ఫ్ లాగా ఉందన్నమాట. దీనికి కూడా సెల్ఫ్ కలరే ఇచ్చారు. సెల్ఫ్ కలర్ ఇస్తే బ్లౌజ్ నేను అది వద్దనుకుని ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది కూడా విజయవాడని తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్స్ మా ఫ్రెండ్ కుట్టింది. ఇది కూడా బాగుంది ఆ మ్యాచింగ్. ఇంకా last and final five fifth sari. ఇవి ఈ శారీస్ దీంట్లో టూ శారీస్ కొంచెం ఒకేలాగా ఉన్నట్టు అనిపించినాయి, కలర్స్ దగ్గర నియర్ నియర్లీ, కానీ బాగున్నట్టు అనిపించింది చూడగానే తీసేసుకున్నాను అందుకని. ఇది కూడా బార్డర్ కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. ఇదేమో సన్న డిజైన్ తోటి ఇచ్చారు, ఇదేమో పిచ్చివాయి డిజైన్ తోటి ఇచ్చారు. ప్రింట్ మధ్యలో వచ్చింది బార్డర్, ఇది జరీ బార్డర్ వచ్చింది, బాగున్నట్టు అనిపించింది. లైట్ షేడ్కి dark colour, light dark. Blouse కూడా బాగానే ఇచ్చారండి. బ్లౌజ్ డార్క్ కలర్ తోటి శారీ మీద ఫ్లవర్స్తో వచ్చింది ఇది. నేను ఇక్కడ మగ్గ వర్క్ మల్లేశ్వరి గారితో చేయించాను ఇది. ఆవిడేం చేశారు, ఇక్కడ ఇదంతా గ్యాప్ ఎక్కువగా ఉంది, ప్లెయిన్గా ఉంది కదా, దీనికి సేమ్ డిజైన్ తోటి ఇట్లా ఫ్లవర్స్ అయితే ఇస్తాను మీకు బాగుంటుందని చెప్పి ఆవిడే డిజైన్ చేసి ఇచ్చారండి ఇది. ఈ కట్ వర్క్ కానీ ఈ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ నాకు కూడా వేసాక చాలా బాగున్నట్టు అనిపించింది. ఇది కంప్యూటర్ వర్క్ కాదండి, మగ్గం వర్క్ కూడా కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట ఇది. చాలా నచ్చింది నాకు. ఈ మిషన్ ఎంబ్రాయిడరీతో చేయించుకుని చాలా కాలం అయింది. ఫిట్టింగ్ స్టిచ్చింగ్ కూడా వాళ్ళే చేశారు, ఫిట్టింగ్ కూడా బాగుందండి. ఫైవ్ ఫైవ్ శారీస్ చూపించేశాను నేను. నా శారీస్ బాగున్నాయా? బాగుంటే కనుక చెప్పండి కామెంట్స్ రూపంలో. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you very much. ఇంకొన్ని శారీస్ తోటి మళ్ళీ ఇంకో రోజు మీకు చూపిస్తానండి. అవి ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయ్యాక మీకు చూపిస్తాను. Okay, bye.